మాజీ ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీసులో ప్రభుత్వం సరఫరా చేసినటువంటి ఫర్నిచర్ ఉన్నది, దయచేసి దాన్ని తీసుకుని వెళ్ళండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాళ్ళ పార్టీ నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాశారు ఇవాళ, డిప్యూటీ సెక్రటరీ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి. ఏమిటి subject? Request for clearance and retention of furniture from the former chief minister's camp office. గతంలో చాలా విమర్శలు వచ్చినాయి. క్యాంప్ ఆఫీసులో బ్రహ్మాండంగా చేసుకున్నారు, 16 కోట్లు 20 కోట్లు అయింది రకరకాలుగా వాళ్ళు సౌకర్యాలు కల్పించుకోవడానికి, ఇంటికి క్యాంప్ ఆఫీస్కి రెండింటికి కూడా. అందులో ఫర్నిచర్ కూడా ఒక భాగం అనుకోండి. అవన్నీ కూడా వాడుకున్నారు అప్పటి నుంచి. గతంలో స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారిని వీళ్ళు చాలా అవమానించారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత. ఏంటి, ఈ ప్రభుత్వం సరఫరా చేసినటువంటి ఫర్నిచర్ని ఆయన తన క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నాడు, అంటే దొంగతనం చేశాడు. దానికి ఆయన చాలా అవమానంగా ఫీల్ అయిన విషయం తెలుసు మనకు అప్పట్లో. ఆ తర్వాత పరిణామాలు కూడా తెలుసు అందరికీ. బహుశా తను కూడా ఇప్పుడు అట్లానే పాయింట్అవుట్ చేస్తారనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం గట్టిగానే రాయించారు ఈ లేఖని. ఏమంటారంటే, మేము గతంలోనే ఒక 4 లేఖలు రాసాం, ఇక్కడ ఫర్నిచర్ ఇదంతా ఉన్నది తీసుకెళ్ళండి అని చెప్పి, కానీ ఎవరూ తీసుకెళ్ళడం లేదు. ఇందులో కొంత ఫర్నిచర్ మేము ఉంచుకుంటాం, మరి కొంతేమో మీరు తీసుకెళ్ళొచ్చు. మేము ఉంచుకునేటువంటి ఫర్నిచర్ ఎంత కాస్టో చెప్తే అంత కాస్ట్ కడతాం. మీరు త్వరగా తీసుకుని వెళ్ళకపోతే మాకు ఇబ్బంది, ఎందుకంటే మేము పార్టీ యాక్టివిటీస్ ప్రారంభిస్తున్నాం పెద్ద ఎత్తున మా క్యాంప్ ఆఫీసులో. అందువల్ల మీరు ఈ ఫర్నిచర్ని తక్షణం తీసుకెళ్ళండి. ఒకవేళ తీసుకువెళ్ళకపోతే మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలో చెప్పండి, చెప్తే మేమే పంపిస్తాము. ఇక మేము ఉంచుకునేటువంటి ఫర్నిచర్ ఏంటో కూడా ఒక లిస్ట్ ఇచ్చాము, దాని ఖర్చు ఎంతో చెప్పండి, డబ్బులు పే చేస్తాము అని రాశారు. Lella Appireddy MLC general secretary YSRCP పేరు మీద వచ్చింది. మంచిదే, ప్రభుత్వ ఫర్నిచర్ని వెనక్కి ఇవ్వాలనుకున్నారు, ఉంచుకుంటే ప్రభుత్వానికి డబ్బు కట్టాలనుకున్నారు. కానీ ఇదే వ్యక్తులు ఆ రోజున కోడెల శివప్రసాద్ గారిని ఎంత వేధించారండి. ఆయన కూడా ఇదే విధంగా లెటర్ రాశాడు యాక్చువల్గా. దాన్ని దాచిపెట్టి ఆయన ఏదో గవర్నమెంట్ ఫర్నిచర్ని ఎత్తుకొని వెళ్ళాడు అనేటువంటి ఒక పిక్చర్ని ఇచ్చి అంత సీనియర్ లీడర్ని బాగా అవమానించారు. ఆయన చాలా క్షోభపడ్డాడు. ఆయన రాసిన లెటర్ కూడా ఉంది నా దగ్గర అప్పట్లో తెలుగులో. ఆయన ఏం రాశారో చూడండి. అసెంబ్లీని హైదరాబాద్ నుండి వెలగపూడికి తరలించే సందర్భంగా భద్రత కోసం కొంతమంది అధికారులు కొంత సామాగ్రిని నా క్యాంపు కార్యాలయానికి తెచ్చిపెట్టారు. నా పదవీ కాలం పూర్తి కాగానే 7/6/2019 తేదీ ఒక ఉత్తరం, 28/2019 తేదీ ఒక ఉత్తరం సెక్రటరీకి సామాగ్రి తీసుకోమని, లేకపోతే వెలకడితే డబ్బిస్తానని చెప్పి రాశాను. ఒక లెటర్ గౌరవ స్పీకర్ గారికి కూడా రాశాను, కానీ స్పందన లేదు. ఇటీవల సామాగ్రి తీసుకోవడానికి అధికారులు నా క్యాంపు కార్యాలయానికి వచ్చి తీసుకెళ్లారు. ఇంకా ఏవైనా వస్తువులు ఉంటే తీసుకెళ్ళవచ్చు. ఇది వాస్తవం. 37 సంవత్సరాల నుండి నిబద్ధతతో రాజకీయాలు చేశాను. అనవసరంగా తప్పుడు ఆరోపణలు చేస్తూ క్షోభ పెట్టవద్దని కోరుతున్నాను. ఇది కోడెల శివప్రసాద్ గారు ఆనాడు లేఖ రాసింది చనిపోవడానికి ముందు. మరి అంత ఈజీగా ఆ రోజున అభాండాలు వేశారు కదా, ఇప్పుడు మీరు చేసిన పనే మీకు కూడా చేస్తారేమో అని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు. ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, ఆ ఫర్నిచర్ కూడా ఉంచుకోవాలా అని చెప్పి ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలామంది క్రిటిసైజ్ చేశారనుకోండి. అందుకోసమనే లేదు లేదు మేము గతంలో లేఖలు రాసాం, మళ్ళీ ఇప్పుడు కూడా రాస్తున్నాను అని చెప్పి పాపం సాక్షిలోను అన్ని మీడియా సంస్థలను పెద్ద పెద్దన రాయించుకుంటున్నారు. మంచిదే, వెనక్కి తిరిగిస్తున్నారు, అభినందించవలసిందే. కాకపోతే వేరే వాళ్ళ మీద మనం ఎట్లా అభాండాలు వేస్తామో, ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తామో అవి మనల్ని కూడా ఎప్పుడొకప్పుడు చుట్టుకుంటాయి అనే విషయాన్ని ఇప్పుడు గ్రహించినట్టుగా కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డి గారు.